హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఇవాళ వీడియోలో వచ్చేసి నేను meesho నుండి మరొక Beautiful lehenga అయితే తెప్పించానండి. ఇప్పుడు దసరా ఫెస్టివల్ ఎలాగో వస్తుంది, అలాగే ట్వంటీ సెవెంత్న మనకి బ్లాక్ డే స్పెషల్ అయితే ఉందండి. ఆ రోజు ఇంకా మంచి డిస్కౌంట్స్ అయితే పొందొచ్చు మనకి కిడ్స్ ఉండే వాళ్ళకి, అలాగే చిన్నపిల్లలు చిన్నపిల్లల నుండి పెద్ద పిల్లల వరకు మనకి మంచి మంచి ఆఫర్స్ అయితే రన్నింగ్ సేల్ అవుతుందండి. ఒకసారి ట్రై చేయండి. అలాగే మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి షేర్ చేయండి. మీరు షేర్ చేయటం వల్ల నా వీడియో మరికొందరికైతే చేరువవుతుంది. అలాగే చూడండి, ఇక్కడ నేను కలంకారీ లెహంగా అయితే తెప్పించానండి. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. మీ ముందే అన్బాక్సింగ్ వీడియో అయితే చేయబోతున్నాను. చూడండి, కింద కలంకారీ అయితే మనకి ఎలిఫెంట్ డిజైన్ అయితే వచ్చేసిందండి. దీనికి మనకి బ్లౌజ్ పీస్ కూడా మనకి వచ్చేసింది. క్వాలిటీ చూసారా, సిల్క్ అండి ఇది. మనకి సిల్క్లో కూడా మనకి మంచి క్లాత్ అయితే ప్రొవైడ్ చేశారు. మనకి ఆ రౌండ్ మనకి టూ ఫిఫ్టీ నుంచి త్రీ హండ్రెడ్ లోపే వచ్చేసిందండి. ఆఫర్స్ ఉన్నప్పుడు తీసుకుంటే మంచి మంచి రన్నింగ్ సేల్ అవుతూ ఉంటుంది కాబట్టి ట్రై చేయండి. ఇద్దరు కిడ్స్ ఉన్న వాళ్ళకి, లేదంటే మనము వేలకు వేలు వందలు వందలు పెట్టి మనము పిల్లలకైతే బట్టలు తీస్తూ ఉంటామండి. త్వరగా పైకి అయిపోతాయి, మనకి మనసు కూడా ఒప్పుకోదండి. పైకి అవటం వల్ల మనం చాలా డిసప్పాయింట్ అవుతాము. ఇలా meeshoలో మనకి మంచి మంచి క్వాలిటీ డ్రెస్సులు అయితే నేను మన ఛానల్లో అయితే పెడుతూ ఉంటాను, చూసేయండి. చూడండి, క్లాత్ కూడా ఎంత స్మూత్గా ఉందో, లోపల కూడా లైనింగ్ అనేది మనకి చాలా సాఫ్ట్ది అయితే ఇచ్చారు. కింద వచ్చేసరికి can can కూడా స్టిఫ్నెస్ కోసం అయితే ప్రొవైడ్ చేశారు. కింద వచ్చేసరికి మనకి రెడ్ కలర్ మీద మనకి పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్తో వచ్చేసింది. ఎలిఫెంట్ అండ్ పికాక్ డిజైన్ అయితే ఇచ్చేసారండి. ఇప్పుడు ఈ డిజైన్ అయితే ట్రెండింగ్లో ఉంది. చూడండి, దగ్గర నుంచి కూడా చూపిస్తాను. అలాగే మనకి గోల్డ్ కలర్ కాంబినేషన్ కూడా వచ్చేసిందండి. క్లాత్ అయితే ఎక్సలెంట్ అండి. మీరు చూస్తే నిజంగా ఫీల్ అవుతారు, అంత బాగుంది. పైన వచ్చేసరికి మనకి బ్లూ కలర్ అండి, లైట్ బ్లూ కలరు. దాని మీద మనకి ఫ్లవర్ డిజైన్ అయితే రెడ్ కలర్ ఫ్లవర్ డిజైన్ అయితే ఇచ్చేసారు. మనకి పైన అయితే నడుము దగ్గర వచ్చేసరికి ఎలాస్టిక్ అనేది ప్రొవైడ్ చేశారండి. చూడండి, క్లాత్ కూడా సూపర్ సూపర్ అనొచ్చు. మనకి రీజనబుల్ ప్రైస్కి మంచి క్వాలిటీ లెహంగాస్ అయితే వస్తున్నాయి. అలాగే జెంట్స్ కూడా మంచి మంచిగా ఉన్నాయండి, బాయ్స్కి, మన చిన్న పిల్లలకి. చూడండి, దీని క్రాప్ టాప్ వచ్చేసి మనకి రెడ్ కలర్ కాంబినేషన్ అయితే ఇచ్చారు. రెడ్ మీద మనకి ఇక్కడ గోల్డ్ కలర్ ఫ్లవర్స్ డిజైన్ అయితే ఇచ్చేసారండి. హ్యాండ్స్కి వచ్చేసరికి పికాక్ డిజైన్ అయితే ప్రొవైడ్ చేశారు. లెహంగాకి ఎలా ప్రొవైడ్ చేశారో సేమ్ బార్డర్ కలర్ అయితే ప్రొవైడ్ చేశారండి. మనకి ఇక్కడ సైడ్కి వచ్చేసరికి మనకి జిప్ అనేది ప్రొవైడ్ చేశారండి. వన్ సైడ్ అనేది చూడండి, జిప్పు క్వాలిటీ కూడా మంచి క్వాలిటీతో అయితే ఇచ్చేసారు. మన పిల్లల్ని బట్టి మనము కరెక్ట్ సైజ్ తీసుకున్నట్లయితే సరిపోతుందండి. లేదంటే అటు ఇటు తీసుకున్నామంటే లూజ్గా అయిపోతాయి. అందులో వేసుకున్నా కూడా పిల్లలకైతే పర్ఫెక్ట్గా సెట్ అవ్వు. మా పాపకి ఇంక ఇది లూజ్గానే అయిపోయిందండి. నేను ఇక్కడ ఆల్టరేషన్ చేసుకోవాలి ఈ క్రాప్ టాప్ని అయితే. చూడండి, లోపల చూసేసరికి మనకి లెహంగాకి ఏ విధంగా కొంచెం బేబీ బేబీ కాటన్ ఎలా ప్రొవైడ్ చేశారో లైనింగ్ సేమ్ అదే కాటన్ అనేది ప్రొవైడ్ చేశారండి. చూడండి, సేమ్ ఇలాగే ఉంటుందండి. దీనికి చున్నీ అయితే ఏం రాదండి పిల్లలు కాబట్టి. కొన్ని కొన్ని వాటికైతే చున్నీస్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. నిన్న వీడియోలో పెట్టాను కదా, ఆ డ్రెస్కి అయితే చున్నీ అనేది ప్రొవైడ్ చేశారండి పిల్లలు కూడా. ఆ డ్రెస్ త్వరగానే అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోయింది. స్టాక్ వచ్చిన తర్వాత అయితే నేను పెడుతూ ఉంటాను, చూసేయండి. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చిందా, నచ్చితే ఒక లైక్ చేసి కామెంట్ చేయండి. వీడియో అయితే చాలా కష్టపడి తీస్తూ ఉంటాం కాబట్టి మీరు సపోర్ట్ చేయడం వల్లే నేను వీడియో మరీ ఇంట్రెస్ట్గా మంచి మంచి వీడియోలు చేయడానికి ట్రై చేస్తానండి. మనకి ఇందులో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, సైజులు కూడా ఉన్నాయండి. మనకి meeshoలో ఇప్పుడు మంచి మంచి సేల్ రన్ అవుతుంది, ట్రై చేయండి ఎవరికైనా కావాలనుకుంటే. క్లాత్ అయితే ఎక్సలెంట్ అండి. సిల్క్ మనం వేలకు వేలు వందలకు వందలు బోటిక్లో ఎలా రెడీ చేయించుకున్నా కూడా ఎక్కువ రోజులైతే వేయలేం సాటిస్ఫైగా. మగ్గం వర్క్ అవన్నీ చేయించినా కూడా వేయలేమండి, పాడైపోతాయని. చూడండి, దగ్గర నుంచి కూడా చూపిస్తాను. క్రాప్ టాప్ అయితే కొంచెం ఇప్పుడు స్టైలిష్ కాబట్టి మనకి మరీ కిందికైతే ఏం రాదండి, కొంచెం పైకి అయితే వస్తుంది. కొందరు నడుము కనిపించాలని కూడా కొందరు వేసుకుంటూ ఉంటారండి సైజు చిన్నది తీసుకొని. మనకి ఇంకా ఇష్టమైతే మనము పిల్లలకి చున్నీ తీసుకొని కూడా నడుము కనిపించే విధంగా సెట్ చేసి హాఫ్ శారీ లాగా కూడా కట్టుకోవచ్చండి. చాలా బాగుంది. Thanks for watching. నా వీడియో చివరి వరకు చూసిన వారందరికీ ధన్యవాదాలు. Bye bye.